ఈ సందర్భంలో మనం ఈరోజు V.V గారికి సన్మానం ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకంగా ఉంది.
నాయకులు దామోదర ప్రసాద్ గారు, అదేవిధంగా మండల ఎంఎల్ఓ గారు. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆయ్ వసంతాలు పూసే నేటి రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, ఆయ్ వసంతాలు పూసే నేటి రోజు. గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగసిన రోజు, గువ్వలైన కోరికలే గూటిలోన చేరిన రోజు, గుండెలోన కోరికలన్నీ గువ్వలుగా ఎగసిన రోజు, గువ్వలైన కోరికలే గూటిలోన చేరిన రోజు, నింగిలోని అందాలన్నీ ముంగిటలోనే నిలచిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, ఆయ్ వసంతాలు పూసే నేటి రోజు.
వేదికను అలంకరించిన పెద్దలు, సన్మాన గ్రహీతలు మన విజయశ్రీ గారు, తర్వాత మన V.V గారు, వెంకటేశ్వరరావు గారు అనే కంటే మాకు V.V గారు, V.V గారు అనే బాగా అలవాటు అన్నమాట. ఇక అదే పేరుతోటి మేము అందరం కూడా పిలుచుకుంటాము. సార్ గురించి ఇప్పుడు అందరు చెప్పారు కదా, అదే అభిప్రాయం మా అందరికీ కూడా ఉంటుంది. ఎందుకంటే సారు అందరితో కూడా కలిసిపోయి ఒక ఇంట్లో మెంబర్ లాగా అనిపిస్తారు. నాకైతే ఒక తమ్ముడిలాగా సార్ మాట్లాడినా, నేను సార్తో మాట్లాడినా కూడా అక్కలాగా అనిపిస్తుందండి అంటారు. సారు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయేటప్పుడు మాత్రం చాలా బాధ అనిపించింది సార్. కానీ అంటే ప్రమోషన్ మీద వెళ్ళారు కదా, అయ్యో ఇక్కడ లేరే, మనకు బాగా క్లోజ్ కదా అన్న భావన వచ్చింది. కానీ మాకు కంపెన్సేట్ చేశారు రమేష్ గారు. ఎందుకంటే రమేష్ నా టీటీసీ మేట్, తర్వాత ఇంకా నాకు బాగా క్లోజ్ కాబట్టి అంటే ఎలా ఉంటుంది ఏంటి అనే భావన వచ్చింది. కానీ ఆ లోటు రమేష్ తీరుస్తారు. తర్వాత సార్ మాత్రం ఇంకా పని రాక్షసుడు అంటారు కదా, ఇక దానికి మారుపేరు అనమాట. నేను ఎప్పుడైనా మధ్యాహ్నం అప్పుడు కానీ ఎప్పుడైనా లంచ్ టైంలో చేస్తే కూడా కలిసేవాళ్ళు కాదు. ఒక్కొక్కసారి ఫోన్ చేద్దామని చేస్తే 4:30 అప్పుడు 5 ఉంటారేమో సారు, ఏదైనా మాట్లాడదామని చేస్తే, మేడం గారు ఎక్కడున్నారు సార్ మాట్లాడొచ్చా అంటే, లేదు మేడం నేను ఇక్కడే ఉన్నాను నూతనకల్లులోనే అనేవాళ్ళు. అట్లా ఓవర్ టైం కూడా చేస్తూ ఉండేవాళ్ళు సారు. అందరూ టీచర్స్ ఉంటారు, గురువులు అందరూ ఉంటారు, కానీ అందరూ బెస్ట్ అని అనిపించుకోవడం కొంతమందికే అది చెల్లుతుంది. మనస వాచ కర్మణ అంటారు కదా, అలా సార్ చేస్తారు V.V గారు. అది నాకు బాగా నచ్చుతుంది. సార్ని చూసి మనం ఆ లక్షణాలు చాలా మనం నేర్చుకోవాలి. డెడికేటెడ్గా పనిచేసినప్పుడే మనం ఆటోమేటిక్గా మనకి ఆ గౌరవమైనా గుర్తింపు అయినా కానీ మనకి ఆటోమేటిక్గా వస్తుంది. సార్ అలా పనిచేస్తారు కాబట్టి ఇంతమంది అభిమానాన్ని కూడా చూరగొన్నారని నేను అనుకుంటున్నాను. సమయాభావం వల్ల మరి రమేష్ గారు ఎక్కువ టైం తీసుకోవద్దన్నారు కాబట్టి సార్ గురించి చాలా చెప్పొచ్చు. సో ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి అందరికీ నా thank you.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు బీద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు బీద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగదనులారా. గొప్ప మేధావులను ప్రపంచానికి అందిస్తారు, డాక్టర్ కలెక్టర్ ఇంజనీర్లకు మీరే పునాదులేస్తారు. తరమెళ్ళిపోతే సృష్టి చీకటని మరో టీచర్ను చేస్తారు, రేపటి తరము అంధకారంగా ఉండొద్దని ముందుంటారు. రాష్ట్రానేలే సీఎం అయినా దేశానేలే పిఎం అయినా మీ నుండి విద్యనొచ్చినోళ్ళయ ఒకనాటి మీ శిష్యులేనయ. తరగతి గదిలో తలరాతలు మా చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మా చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు బీద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు బీద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగదనులారా. తరగతి గదిలో తలరాతలు మా చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. Thank you అండి.
ఈరోజు
గౌరవనీయులు రామకృష్ణరావు ఉపాధ్యాయులు వాసుదేవ్ అదేవిధంగా తెలుస్తుంది. అంతటి ఆనందంతో ఈ కార్యక్రమాన్ని నేను మా ఏదో చేస్తున్నాంలే అని చేసేదానికి సంతోషంగా చేసేదానికి చాలా తేడా కనపడుతుంది. అది వాస్తవంలో ఉంటారు కాబట్టి ఎక్కువ మందికి దగ్గర అయ్యారు. అట్లాంటి మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి ఎక్కడున్నా రాణిస్తారు. ఇక్కడే కాదు, ఎక్కడ సార్ మీ ప్లేస్ ఎల్లారెడ్డి మీటర్ దూరం అయినా కానీ ఎక్కడైనా కానీ
మహారాష్ట్ర
పక్కన బార్డరే కదా. అన్ని పనులు పూర్తి అనుభవం ఉంది. ఇంకా సమాజం గురించినటువంటి అవగాహన కూడా ఉంది కాబట్టి సమాజాన్ని కూడా బాగా అధ్యయనం చేసిన వ్యక్తి కాబట్టి అందరినీ కలుపుకొని ఈ పాఠశాలకు కావాల్సినటువంటి వనరులన్నింటినీ వాస్తవంగా నేను చూసే ఈ పాఠశాలలో వెంకటేశ్వరరావు గారి కంటే ముందు సమాజ భాగస్వామ్యం చాలా తక్కువగా ఉండేది. కానీ సమాజాన్ని పాఠశాల దగ్గరకు తీసుకొచ్చి పాఠశాలలో కలిపాడు ఆయన. అందుకని ఈ పాఠశాలకు కావాల్సినటువంటి అనేకమైనటువంటి వనరుల్ని వసతుల్ని కల్పించే దాంట్లో ఆయనకి బయట సమాజంతో ఉన్నటువంటి సంబంధాలు మెరుగుపరుచుకునేటువంటి విధానం మీ ఇద్దరం కలిసి.
గమ్మత్ ఏంటంటే నేను 24వ తారీఖు నాడు జాయిన్ కాకముందే వచ్చాను బడికి. వచ్చినప్పుడు ఎట్లయితే ఉన్నారో సారు ఎప్పుడు చూసినా అట్లనే ఉంటున్నారు, అంటే ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు సారు. మరి వెంకటేశ్వరరావు గారు చాలా చక్కగా మరి ఇక్కడ అందరి మనసుల్ని కూడా చూరగొన్నారు. చాలా చక్కగా ఇక్కడ మెయింటైన్ చేసి మొత్తం కూడా చేశారు. మరి వారి యొక్క అభిప్రాయాన్ని, సందేశాన్ని, మరి వారి యొక్క ఫీలింగ్ ఎలా ఉంది అనేది, మీ అందరితో ఎలాంటి టచెస్ ఉన్నాయి ఏంటనేది తెలియజేయాలని చెప్పేసి మరి మనస్ఫూర్తిగా కోరుతూ వెంకటేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇంకా మా ఎంఈఓ గారు చెప్పారు ఆల్రెడీ 20 సంవత్సరాల అనుబంధం ఉంది మా ఇద్దరి మధ్య. నేనేంటో సార్ పూర్తిగా తెలుసు. నేనేం జన్మాంతం మీకు నేను రుణపడి ఉంటా. ఇంకో విషయం చెప్పాలంటే ఏంటంటే, మీరు అందరూ అన్నారు కదా నేను మీతో కలిసిపోయినాను, నేను మీతో కలిసిపోలే, మీరు నాతో కలిసిపోయారు. నేను అనుకోవడం అయితే మీరు ఎప్పుడు నన్ను వేరే వాడికి చూడలే, నేను వేరే మీరు అసలు అనుకోలే, ఎప్పుడు అనుకోలేదు కాబట్టి నాకు పని సులువైంది. నేను మీకు చెప్పడం కూడా సులువైంది. నేను ముందే చెప్తుండేవాడిని, ఏదైనా ఉందనుకోండి అది ముందే మీకు చెప్పేవాడిని, ఇన్ఫర్మేషన్ ఏదో ఒక విధంగా ఇచ్చేవాడిని. నాకు ఇంకో ముఖ్యమైనది ఏంటంటే మన ననిమియా ఉండడం. ననిమియా చాలా ఫాస్ట్గా నేను ఏదైనా చెప్తే ఇది పలానా దగ్గరికి చేరాలంటే అప్పుడే చేర్చేవాడు. అట్లా సరే మీ అందరితో కలిసి పనిచేసే అవకాశం లభించింది. ఇక వీళ్ళు ఒక్కళ్ళని కాదు, నేను మొదటి నుంచి కూడా ఏంటంటే అసలు నేను చదువుకోవడమే గొప్ప.
చదువుకున్నా. విచిత్రం ఏంటంటే ఎవడు చదువుకోరు, మా అసలు నేను నన్ను అసలు బడి పంపడమే ఇష్టం లేని దాంట్లో నేనే చదువుకున్నా. ఆ చదువుకున్న తర్వాత నేను మాకు హనుమాన్ రాఘవయ్య గారు హెడ్ మాస్టర్ గారు ఉండేవాడు, వాళ్ళ అన్నయ్య ఉండేవాడు, మా మేనమామ అవుతాడు. ఆయన 3 లాంగ్వేజెస్ మాట్లాడతాడు. నేను కొద్దిగా నాకు ఊహ వచ్చేటప్పటికి ఊళ్ళో వాళ్ళందరూ నారాయణ గారి గురించి చెప్పుకునేవాళ్ళు, అరే ఆయన 3 భాషలు మాట్లాడతారు, ఆయన మాట్లాడడం నేను ఎప్పుడు అంటే హిందీ మాట్లాడడం విన్నా కానీ ఇంగ్లీష్ మాట్లాడేది నేను ఎప్పుడు వినలే, కానీ 3 మాట్లాడతాడు అనేది ఆయన బాగా పేరు. అందరూ అంటుంటే నేను కూడా అనుకునేవాడిని, అది మామయ్యకి పేరేంటి, ఇది లాంగ్వేజెస్ మాట్లాడడమే కదా, ఈ లాంగ్వేజెస్ మాట్లాడడం నేను కూడా నేర్చుకుంటే నన్ను కూడా మామయ్య లాగానే అంటారు కదా. ఇది ఈ మోటోనే నన్ను నడిపించింది. ఒక విధంగా చెప్పాలంటే నన్ను మొత్తం నా జీవితం మొత్తం నడిపించిందే ఈ మోటో. మా తెలుగు సారు వెంకటాచలం గారు అక్షర తీర్థంలో నాకు ఒక ఈ భావజాలం కూడా ఉంది, సమాజంలో మార్పు రావాలి, రేపు మన పిల్లలకు మనం ఏ ఉద్యోగం ఇస్తామో మనకి తెలియదు, కానీ ఒక మంచి సమాజం అంటే నలుగురు, నా పిల్లలే ఉన్నారు అనుకోండి, నా పిల్లలకి నలుగురు సపోర్టర్స్ ఉండాలి ఎవళ్ళో ఒకళ్ళు. అంటే నన్ను చూసో, నా ప్రవర్తన చూసో, నేను చేసిన సాయం చూసో, లేకపోతే నా సర్వీస్ చూసో, ఇట్లా ఉండాలి అనే పిల్లలు నలుగురిని తయారు చేయాలి. తయారు చేస్తే అట్లా తలా 10 మందిని తయారు చేస్తే సమాజంలో కొంతైనా మంచి మిగులుతుంది అనేది ఒక మోటో అయితే నాకు ఇంటర్నల్గా ఉన్నది. దాని నుంచి నేను ఏం చేసేవాడిని అంటే పిల్లలు కూడా నేను ఎట్లా చదువుకున్నా అట్లే చదవలేదు నేను కూడా. సాధారణంగా ఏంటంటే ఎస్జిటీలకు హై స్కూల్కి వచ్చేది కొంచెం బెరుకు ఉంటుంది, కానీ మనం ఉన్నప్పుడే మనం అందరం కలిసి ఉండడం వల్ల ఏమైందంటే మీరందరూ రావడం పోవడం, నేను రావడం మీ దగ్గరికి, ఎక్కడికి వచ్చినా అంతా మీరు మీ పలకరింపు, మీ మర్యాద, మీ ఇంకోటి ఏంటంటే మీరు అందరూ బాగా పనిచేస్తారు. నేనేమి అనలేదని మీరు అనుకుంటున్నారు, కానీ నేనేం అనడానికి అసలు మీరు ఎక్కడ ఛాన్స్ ఆడిచ్చారు, నేను అనే అవకాశం అసలు మీరు ఎవరు ఇయ్యలేదు నాకు. మీరందరూ చాలా బాగా పనిచేశారు. ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ రిమార్కబుల్ సర్వీస్ కనపడేది. అది ఉండడం కూడా గొప్ప విషయం. మన కాంప్లెక్స్ అయితే మంచిగా పనిచేస్తారు టీచర్లు అయితే. ఇది కూడా జరగకుండా నా బాధ్యత దాకా వెళ్ళలేదు. ఏమైనా అనుకోని ఉంటే అన్యదా భావించకుండా మన్నించండి. మీ పెద్ద మనసుతోని మరి మీరు ఎంత మంచి కోరుకున్నారో నాకు అంత మంచి స్కూల్ దొరికిందేమో అనుకుంటున్నా. మీరు మంచి కోరుకోవడం వల్లనే, మీ ఇంతమంది మనసులో మంచి ఉండడం వల్లనే నాకు మంచి ప్లేస్ దొరికింది.
ముఖ్య అతిథులు మన ప్రియతమ ఎంఈఓ గారు దామోదర్ ప్రసాద్ గారు, అలాగే మండల నోడల్ ఆఫీసర్ గారు వెంకటేశ్వరరావు గారు, ఈ కార్యక్రమానికి వీరిద్దరికి పూర్తి సహకారంతో మన కాంప్లెక్స్ హెచ్ఎం గారు పూర్తి అండదండలు ఇవ్వడం, అదేవిధంగా ఇక్కడ ఇన్ని సంవత్సరాలుగా మన ఏ కార్యక్రమమైనా మండల స్థాయిలో మనందరికీ అనుకూలంగా ఉండి ధైర్యంగా ఉంటుంది. మన ఎంఈఓ గారి సూచనల మేరకు ఎప్పటికప్పుడు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసి మనందరి మనసులు ఆనందకరంగా, ముఖ్యంగా ఆత్మీయంగా అందుకని ఇచ్చినందుకు ముందుగా V.V గారికి ప్లేస్ని షెడ్యూల్ అటు ఇటు అవుతున్నా, కాలాతీతం అవుతున్నా మనకి అవకాశం ఇచ్చినందుకు సార్కి కాంప్లెక్స్ హెచ్ఎంగానే కాకుండా హై స్కూల్ హెడ్ మాస్టర్ అందరికీ కృతజ్ఞతలు.